అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అలాగే యాడింగు, డిలీటింగు, స్ప్లిట్టింగు, అలాగే మెంబర్స్ ఇవన్నీ కూడా మనకి అయితే ఆప్షన్స్ వచ్చినాయండి. ఎలాగనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, నిన్ననే మనకి ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో మనోహర్ గారు, వారైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై చేసుకోండి అనేది తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయాలనుకుంటే, అంటే ఇప్పుడే పెళ్ళి అయ్యి భార్య భర్తలకు ఏర్పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రుల నుంచి విడిపోయి వీరైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంతకుముందు ఎవరికైనా ఈ యొక్క రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ కానీ, డిలీటింగ్ కానీ, యాడింగ్ కానీ, లేదా ఎవరినైనా తొలగించాల్సి వచ్చినా కానీ దీనికి ఎలా చేయాలంటే, ఎవరైనా రేషన్ కార్డుల నుంచి డిలీట్ స్ప్లిట్ చేయాలంటే ముందు వాళ్ళ మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మ్యారేజ్ రిజిస్టర్ లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ ఫోటోలు కానీ పెళ్లి వెడ్డింగ్ కార్డు కానీ చూపించాల్సి అయితే ఉంటుంది. ఎవరైనా ఇంట్లో మరణించినట్లయితే వాళ్ళని డిలీట్ చేయాలంటే వారి డెత్ సర్టిఫికేట్ లాంటిది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే ఎవరినైనా పిల్లలు యాడింగ్ చేయాలంటే వారికి ఆధార్ కార్డు సంబంధించి వేలుముద్ర లాంటివి స్వీకరించి ఆ ఏలుముద్రలో ఏవైతే విఆర్ఓ లాగిన్స్ వస్తాయో ఆ లాగిన్ బట్టి కొత్త రేషన్ కార్డులు యాడ్ చేయమని అయితే చెప్పాలి. ఇది మనకి సచివాలయంలో చేస్తారో ఈ రోజు నుంచి, లేదా మనం వాట్సాప్లో కూడా మనకు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది కదా, అందులో కూడా మనమైతే చేసుకోవచ్చు. మ్యాక్సిమం సచివాలయానికే వెళ్ళండి. అలాగే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనుకునేవారు వారు ఏదైతే ఈ యొక్క ఆధార్ కార్డులు ఉంటాయో అవి మీరు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే పాత రేషన్ కార్డులు ఎందులో ఉన్నారో కూడా డీటెయిల్స్ అయితే మీరు అక్కడ అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.